ఓ మామూలుగా లేదు, చచ్చిపోతాం రా బాబు రోజు ఈ మసాలా తింటే. ఇది ఫ్లేవర్ బాగుంది.
గ్రేవీలో ఆయిల్, రైస్ లో ఆయిల్, పీస్ లో ఆయిల్. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరొక వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియోలో వచ్చేసరికి మా ఊళ్ళు డిన్నర్ కి భీమవరం వెంపరాజు గారి వంటిల్కి వెళ్దాం అన్నారు అనమాట, పులావ్ ట్రై చేయడానికి. నేను కూడా వెంపరాజు గారి బిర్యానీ ట్రై చేద్దాం ట్రై చేద్దాం అనుకున్నాను, భీమవరంలో అవ్వలేదు. సో ఎలాగో వైజాగ్ లో ఒక బ్రాంచ్ ఓపెన్ చేశారు కాబట్టి అక్కడ రకరకాల పులావ్స్ ట్రై చేద్దాం. స్పైసీగా ఉంటదని తెలుసు, లైక్ ఆ కలర్ అదంతా వీడియోస్ లో చూసినప్పుడు. సో వెళ్ళి అక్కడ ఫుడ్ ట్రై చేసి వాటి ప్రైజెస్ ఎలా ఉన్నాయి, టేస్ట్ ఎలా ఉంది అనేది మొత్తం చూద్దాం. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేసేయండి, ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి.
సో గైస్ ఇప్పుడే మనం భీమవరం వెంపరాజు గారి వంటిల్ రెస్టారెంట్ కి అయితే వచ్చేసాం. ఇది వచ్చేసరికి మనకి కరెక్ట్ గా ఈ సిరిపురంకి వెళ్ళే దారి, ఇక్కడ మీకు సిగ్నల్ పాయింట్ ఉంది కదా, ఈ సిగ్నల్ పాయింట్ దగ్గరే టైకున్ పైనే ఉంటది భీమవరం వెంపరాజు గారి వంటిల్లు అని చెప్పి. ఒకసారి పైకి వెళ్ళిపోదాం, అసలు ఎలా క్రౌడ్ ఉంటారు ఏంటి ఒకసారి చూడాలి. ఇది వచ్చేసరికి ఎంట్రన్స్. హే జెసీ హాయ్. ఇక్కడ ముందు వైజాగ్ కెమిస్ట్రీ అని ఒక రెస్టారెంట్ ఉండేది, ఆ ప్లేస్ లోనే ఇదైతే పెట్టారు. ఎదురుగానే మనకి వినాయకుడు బొమ్మ అయితే ఉంది. బాబాయ్ లోపల జనం అయితే ఫుల్ గా ఉన్నారు, మొత్తం నిండిపోయి ఉంది, అన్ని టేబుల్లో నిండిపోయి ఉన్నాయి. సో ఇది వచ్చేసరికి ఇక్కడ మెన్యూ చాలా రకాలు ఉన్నాయి మనకి. మొత్తం ఆ మాస్ దూపుడు పోతు పులావ్, నాటుకోడి pulao, chicken dum biryani, prawn pulao, mixed pulao ఉంది, మటన్ కీమా పులావ్ ఉంది. దాంతోపాటు వెజిటేరియన్ ఐటమ్స్ కూడా చాలా పెట్టారు. ఇంకా స్టార్టర్స్ కూడా ఉన్నాయి. కొద్దిగా చూసి ఇవన్నిటిలోని కొన్ని సెలెక్ట్ చేసి ఆర్డర్ చేద్దాం. సో మన ఆర్డర్ అయితే వచ్చేసింది. ఇది ఇదేంటిది చికెన్ పులావ్ వచ్చిందా? చిట్టి ముత్యాలా? ఓకే, చిట్టి ముత్యాల చికెన్ పలావ్ అయితే వచ్చింది. దాంతోపాటు మనకి ఇక్కడ ఒక గ్రేవీ ఇస్తారు, చికెన్ గ్రేవీ. ఏంటి ఇంత పెద్ద పెద్ద పీసులు వేస్తారు? నార్మల్గా ఇలాగే ఇస్తారా? ఓకే, కొద్ది పీసులు కూడా ఎక్కువ వేసి ఇచ్చారు ఇక్కడ మనకి. స్పెషల్ గా బిర్యానీలో కలుపుకొని తినడానికి చికెన్ గ్రేవీ ఇస్తారు ఇక్కడ. దాంతో పాటు పెరుగు అయితే చాలా థిక్గా ఉంది, ఒకసారి ట్రై చేద్దాం. చాలు చాలు. సో ఇది వచ్చేసరికి స్టార్టర్స్ నార్మల్ ఏం లేదు. ఇక్కడ మసాలా చూసారు ఎలా ఉందో, పీతల ఫ్రై అయితే చెప్పాం, మంచిగా మసాలా రోస్ట్ చేసి ఇచ్చారు. చూస్తే మాత్రం మసాలా మంచి భయంకరంగా ఉంది. అంతపాటు మనకి ఇక్కడ ఇదేంటి ఇది ప్రాన్ పులావా, ప్రాన్ పులావ్ అండ్ ఇది వచ్చేసరికి దూకుడు పోతు కూడా వచ్చింది, సర్వ్ కూడా చేస్తారు. చలో టేస్ట్ చేద్దాం. క్రాబ్ ఫ్రై తో స్టార్ట్ చేద్దాం ఫస్ట్. కానీ ఆ పైన మసాలా చూస్తుంటే నిజంగానే భయం వేస్తుంది నాకు, చచ్చిపోతాం రా బాబు రోజు ఈ మసాలా తింటే. కానీ ఆ మాత్రం ఉండాలి మరి, భీమవరం వెంపరాజు అంటే ఆ స్పైసీనెస్ ఉంటది. మంచి వేడివేడిగా ఉన్నాయి. ఎక్కువ కాలే వేసినట్టున్నారు, ఆ బాడీ తక్కువ వేసారు. ఒకసారి పీత ట్రై చేద్దాం. అసలు అంత పట్టుబడి తెప్పించింది మాత్రం మన రవిగాడే. ఓ పైన మసాలా మామూలుగా లేదు, ఏడుపు వచ్చేస్తుంది ఈ మసాలా తింటే. చిన్నపిల్లలు ఏం కర్మ, మనం కూడా ఏడుస్తాం బ్రో కాసేపు వేయక చెమటలు పెట్టేటట్టు ఉన్నది. ఈ పీసులు ఎరగట్లేదే సరిగ్గా. ఇంకో మీట్ వచ్చేసింది.
కరెక్ట్గా ఒక మూడు రోజులు ఈ మసాలా తింటే షెడ్కి వెళ్ళిపోతాం, పర్మనెంట్ షెడ్కి. పర్లే పీతలు కూడా బాగుంది. అండ్ మీట్ మరీ అంత ఫ్రెష్నెస్ తెలియట్లేదు కానీ మరీ అంత ఫ్రెష్గా లేదే క్రాబ్, కొద్దిగా డిఫరెంట్ టేస్ట్ వస్తుంది, ఫ్రెష్గా లేదు. ఓ కానీ ఈ మసాలాకి నార్మల్ ఫ్రెష్ క్రాబ్ అయితే ఆ స్వీట్నెస్ తగులుతుంది కదా, అప్పుడు బాగా సెట్ అవుతుంది. బట్ ఆ స్వీట్నెస్ కూడా రావట్లేదు క్రాబ్ లో నుంచి. అరే ఇంకోటి చెప్పావా, చంపేస్తాడు ఈ రోజు రవి మనకి. చాలు మనకు రెండు మూడు పీసులు. గ్రేవీ పక్కన పెట్టేద్దాం కాసేపు. ఫ్రైడే తింటే సాటర్డే సండే హాలిడే, సండే తింటే బెస్ట్ కదా, మండే ట్యూస్డే ఆఫీస్ సెలవు పెట్టొచ్చు. కానీ మనం రోజు ఫుడ్ బ్లాగ్ చేస్తున్నాం కాబట్టి అంత సాహసం నేను చేయలేను, అంత మసాలా జస్ట్ పీసులు తిని ఆపేస్తా. ఇప్పుడు మనం ఇక్కడ స్పెషల్ అయిన దూపుడు పోతు బిర్యానీ ట్రై చేద్దాం. ఈ క్రాబ్ అయితే అస్సలు బాగాలేదు, ఫ్రెష్నెస్ లేదు. ఎన్ని పీసులు తిన్నా చాలా వియర్డ్ టేస్ట్ వస్తుంది. ఇగో ఇది వచ్చేసరికి దూపుడు పోద్ది. ఓ పీసులు చాలా బాగా కుక్ అయ్యాయి, జున్ను ముక్కల్లాగా. అండ్ ఇది వచ్చేసరికి పలావ్ రైస్. పలావ్ రైస్ కూడా మంచి కలర్ ఉంది, మంచి స్పైసీగా ఉండబోతుంది. ఈ పీస్ ని ఇందులో పెట్టి ఒకసారి దూపుడు పోతు పలావ్ కూడా ట్రై చేద్దాం. ఇది ఫ్లేవర్ బాగుంది. దూపుడు పోతు ఎలా ఉంది? బాగుందా? అండ్ ఇక్కడ మూలిక చూడండి ఎంత దెబ్బ వచ్చిందో మనకి. అసలు మూలిక రావడం గ్రేట్, కానీ చిన్నదే బట్ దెబ్బగా వచ్చింది. మంచి మీట్ ఉంది లోపల.
పీతలు ఫ్రెష్గా లేదు.
ఇంకో వచ్చేసింది, ఇంకో వచ్చింది మీట్. వావ్ బాగుంది. ఫ్లేవర్ అయితే చాలా బాగుంది, చాలా సాఫ్ట్ గా మంచి ఆ బిర్యానీ ఫ్లేవర్ అయితే బాగుంది. గురు ఆ పీతలు బాగాలేవు కదా, ఒక ప్లేట్ చాలు, ఆ ప్లేట్ పంపించే. మీకు ఒకవేళ ఏమన్నా ఫుడ్ ఐటమ్ నచ్చకపోతే వెనక్కి పంపించేయండి, రీప్లేస్ చేస్తారు. సో యాక్చువల్ గా ఇది వచ్చేసరికి ప్రాన్ పులావ్ వేసుకున్నాం. నార్మల్ గా పులావ్ రైస్ సేమే, ఇందులో మనకు కావాలంటే చికెన్ ఫ్రై వేస్తారు, ప్రాన్ కావాలంటే ప్రాన్ వేస్తారు. కాకపోతే ఈ దూపుడు పోతుంది ఏదైతే ఉందో ఇది సపరేట్ గా కుక్ చేస్తారంట. సో దాని ఫ్లేవర్ డిఫరెంట్ గా ఉంటుంది, దీని ఫ్లేవర్ డిఫరెంట్ గా ఉంటుంది. ప్రాన్ పీసెస్ కూడా మనకి ఇలా ఫ్రై టైప్ ఇచ్చారనమాట. ఇందులోని మంచి గట్టి మసాలా ఉంది ఇది కూడా. అండ్ ఆయిల్ క్వాంటిటీ చూసారు కదా ఎలా ఉందో. సో ఒకసారి మిక్స్ చేసి ప్రాన్ పీస్ తో పాటు టేస్ట్ చేద్దాం ఇది. పీసెస్ కొద్దిగా నాకు సాల్టీ అనిపించింది, సాల్టీగా ఉంది కొద్దిగా. బాగా ఇచ్చారు, బట్ లైట్ సాల్ట్ ఎక్కువైనట్టు అనిపిస్తుంది, కానీ పర్లే తినేయొచ్చు, మరీ అంత బ్యాడ్ ఏం కాదు. బట్ ఆ ప్రాన్ టేస్ట్ బాగుంది, మంచి లైట్ మసాలా అంటే తెలుస్తుంది ఆ ఘాట్ అంతా మొత్తం బాగుంది. కాకపోతే ఇది మీకు కంప్లీట్ డిఫరెంట్ ఫ్లేవర్ వస్తుంది దూపుడు పోతు. మళ్ళీ వచ్చేసరికి ఫ్రై పీసెస్, ఫ్రై పీసెస్ అయితే చాలా బాగా కుక్ అయ్యాయి. దీనిపైన కూడా ఇంకా మీకు ఇక్కడ మసాలాకు లోటు లేదు, ఎంతైనా తినేయొచ్చు. సో ఇది కూడా ఈ రైస్తో మిక్స్ చేసి ట్రై చేద్దాం. చికెన్ పీసెస్ మంచి సాఫ్ట్ గా ఉన్నాయి. అసలు స్పైసీ ఫుడ్ తినాలనుకున్న వాళ్ళు మాత్రం ట్రై చేసేవచ్చు. అంటే మనం భీమవరం వెళ్ళినప్పుడు కూడా అక్కడ వెంపరాజ్ గారి బిర్యానీ ట్రై చేద్దాం అనుకున్నాం, కానీ మనకు అంత కుదరలేదు. చికెన్ పీస్ అయితే చాలా బాగుంది, చాలా సాఫ్ట్ గా ఆ మసాలాతోని మంచిగా కాంబినేషన్ సెట్ అయింది, బాగుంది. సో దాంతో పాటు మనకి ఇక్కడ ఒక స్పెషల్ గ్రేవీ అయితే సార్, చికెన్ గ్రేవీ. మో ఆయిల్ ఎక్కువ ఉంది, ఈ గ్రేవీ కూడా కలుపుకొని ట్రై చేద్దాం కొద్దిగా. ఏ ఆయిల్ ఎక్కువ ఉంది గ్రేవీలో, ఏ మొత్తం గ్రేవీ పడిపోయింది. సారీ గైస్, ఎవరికి లేదు గ్రేవీ. ఇంకా ముక్కలు ఎక్కువ వేసారు ఈ గ్రేవీలో మనకి. గైస్ ప్లేట్ ని చూసి తిట్టుకోకండి, గందరగోళంగా ఉంది. ఈ గ్రేవీని మంచిగా ఈ పొలంలో కలిపి నార్మల్ స్పైసీనెస్ కి మళ్ళీ ఎండుమిరపకాయ స్పైసీనెస్ ఒకటి తగులుతుంది.
ఓ ఇది కూడా కొద్ది స్పైసీనెస్ యాడ్ చేస్తుంది అయ్యా. ఈ ఈ మసాలా కలిపేసామంటే ఇంకంతే బాగుంది. యాక్చువల్గా ఇందులో వేసిన పీసెస్ కూడా చాలా సాఫ్ట్గా కుక్ అయ్యాయి, చాలా బాగుంది. బాబాయ్ ఈ గ్రేవీలో నింత ఆయిల్, ఈ ప్లేట్లో నింత ఆయిల్, ఈ మసాలాలో నింత ఆయిల్, బిర్యానీలో ఆయిల్, ఆయిల్ మాత్రం ఘోరంగా ఉంది ఇందులో. ప్లేట్ అంతా చెత్తగా అయిపోయిందని చెప్పేసి ఇంకో ప్లేట్ మార్చి ఇది తీసుకొచ్చాను. వీళ్ళకి ఆయిల్ ఫ్యాక్టరీ ఉన్నట్టుంది, గట్టిగా వేస్తారు. అసలు లిటరల్ గా కొన్నిట్లోనైతే ఆయిల్ టేస్ట్ తెలుస్తుంది, మసాలా టేస్ట్ కూడా తెలియట్లేదు. కాకినాడ కాజాలోని ఆ సిరప్ కారినట్టు క్రాబ్ కొరికితే ఆయిల్ కారింది,
పీతలు ఆయిల్లో తేలే.
పీతలు ఆయిల్లో తేలి ఫుల్గా. అండ్ ఈ పొలంలో కూడా మీరు చూసుకోవచ్చు, చేతిలోని ఆయిల్ చూడండి ఎలా ఉందో. ఈ ఆయిల్తో వద్దు, ఇప్పుడు మనం ఏం చేద్దాం అంటే ఆయిల్ నుంచి గ్రేవీ, గ్రేవీ నుంచి ఆయిల్ని ఎక్స్ట్రాక్ట్ చేద్దాం. చాలా మొత్తం గ్రేవీ అయిపోద్దేమో. చాలు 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 చాలు. ఇప్పుడు ఊరగాయ మనం గ్రేవీ తింటున్నాం, పికిల్ తింటున్నాం అర్థం కావట్లేదే.
అది గ్రేవీ కాదు, ఊరగాయ.
ఓన్లీ హిందీలో కూడా ఉంది. పికిల్లో నార్మల్గా వేస్తారు చూసారా ఆయిల్, అంత ఉంది ఇందులో ఈ ఫ్రైలో. అంత మసాలా తినిన తర్వాత మ్యాండేటరీ ఈ థిక్ రైతా వేసుకుని తినాల్సిందే. అండ్ రైతా అయితే చాలా థిక్గా ఇచ్చారు. మంచిగా మిక్స్ చేసి ఎండ్ చేయాలి. కానీ పెరుగుతో తింటుంటే మంచి సాటిస్ఫాక్షన్ ఉంది. ఆ స్పైసీనెస్ అంతా పోయి ప్రశాంతంగా అనిపిస్తుంది. సరే తినేసి బిల్ ఎంత అయిందో చెప్తాను. టోటల్ గా టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అయింది. ఎంత అయితే crab curry three forty nine, chicken fry piece three seventy nine, రెండు తీసుకున్నాం కాబట్టి seven fifty eight. Prawn pulao వచ్చేసరికి త్రీ నైన్టీ, దూపుడు పోతు పులావ్ వచ్చేసరికి ఫైవ్ నైన్టీ రూపీస్. సో అన్ని జిఎస్టీ అవన్నీ కలిపి టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అయింది బిల్లు. నైస్. సో ఫైనల్ గా ఇప్పుడే డిన్నర్ అయిపోయింది. కానీ లిటరల్ గా చెప్పాలంటే బిర్యానీ కన్నా ఎక్కువ మాకు ఆయిల్ కనిపించింది. కింద ట్యాగ్ లైన్ లోని ఇక్కడ ఏమన్నా ఏమని పెట్టొచ్చు గురు, నువ్వే చెప్పు పోను అక్కడ తినిన తర్వాత.
అది ఆయిల్ రాజుని పెట్టాలి.
నిజంగా చాలా ఎక్కువ ఆయిల్ ఉంది అసలు. అంత ఆయిల్ అంత ఆయిల్ తింటే అసలు మసాలా పక్కన పెట్టండి, మసాలా స్పైసీనెస్ అదంతా పక్కన పెట్టండి, కానీ గ్రేవీలో ఆయిల్, రైస్ లో ఆయిల్, పీస్ లో ఆయిల్. ఆ లిటరల్ గా నేను చెప్పాను కదా, కాకినాడ కాజా కొరికినట్టు క్రాబ్ కొరికితే ఎంత ఆయిల్ కారింది నోట్లోకి. బో అదొక్కటి తగ్గితే మిగతాదంతా పర్లేదు. టేస్ట్ అయితే ఉంది, ఫ్లేవర్ స్పైసీగా బాగుంది, కానీ ఆయిల్ కొద్దిగా తగ్గితే మాత్రం it will be good. లేదంటే కరెక్ట్ గా లైన్ గా మూడు రోజులు తిన్నారంటే అయిపోయినట్టే.
సెలవు సెలవులు పెట్టేయచ్చు ఆఫీస్కి, కాలేజీలకి సెలవు పెట్టేయచ్చు.
అంతే కదా గురు, గేట్లు ఎత్తేస్తుంది, సెలవు పెట్టేయచ్చు. అదే సంగతి మీలోనే అంటే ఒరిజినల్ వెంపరాజ్ కూడా ఒకవేళ వెళ్తే ట్రై చేస్తాను, కానీ ఇది వైజాగ్ లో బ్రాంచ్ నేను ట్రై చేశాను కాబట్టి దీని రివ్యూ నేను చెప్తున్నాను. మరి అక్కడ బాగుంటుందా లేదా, అక్కడ ఎలా ఉంటది అనేది నాకు తెలియదు కాబట్టి నేను దానికి కంపేర్ చేయట్లేదు. మీలో ఎవరైనా ఇక్కడ ఆల్రెడీ బిర్యానీ ఆ పులావ్స్ ఏమైనా ట్రై చేసి ఉంటే మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. ప్రెసెంట్ ఈ వీడియోని ఎంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్ లో కలుస్తాను. Until then bye and cheers guys.